యుఏఈ వేదికగా జరుగుతున్న ఆసియా కప్లో లీగ్ దశ పోటీలు ముగిశాయి. గ్రూప్ ఏ నుంచి భారత్, పాకిస్తాన్, గ్రూప్ బి నుంచి శ్రీలంక, బంగ్లాదేశ్ జట్లు సూపర్ ఫోర్కు క్వాలిఫై అయ్యాయి. ఈ శనివారం నుంచే సూపర్ ఫోర్ పోటీలు కూడా మొదలు కానున్నాయి. సూపర్ ఫోర్ చేరిన నాలుగు జట్లలోని ప్రతి జట్టు మూడేసి మ్యాచ్ల చొప్పున ఆడనుంది. శనివారం జరిగే తొలి సూపర్ ఫోర్ మ్యాచ్లో బంగ్లాదేశ్, శ్రీలంక జట్లు తలపడనున్నాయి. ఇక ఆదివారం అసలుదైన భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరగనుంది. దుబాయ్ వేదికగా రాత్రి ఎనిమిది గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. లీగ్ దశలో రెండు జట్ల మధ్య జరిగిన మ్యాచ్ కూడా ఇదే వేదికపై జరిగింది. దీంతో ఈ టోర్నీలో దాయాదుల పోరును మరోసారి అభిమానులు ఆస్వాదించవచ్చు. కాగా లీగ్ దశలో పాకిస్తాన్ను టీమిండియా చిత్తు చిత్తుగా ఓడించిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా మ్యాచ్ ముగిశాక పాకిస్తాన్ ఆటగాళ్లకు భారత ఆటగాళ్లు కరచాలనం చేయని సంగతి కూడా విదితమే. దీంతో సూపర్ ఫోర్లోనూ ఇదే తంతు కొనసాగడం ఖాయమనే చెప్పుకోవాలి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడుల కారణంగా టీమిండియా ఆటగాళ్లు ఇలా వ్యవహరిస్తున్నారనే సంగతి తెలిసిందే. ఇక మ్యాచ్ విషయానికి వస్తే లీగ్ దశలో మాదిరిగా సూపర్ ఫోర్లోనూ టీమిండియానే హాట్ ఫేవరెట్గా కనిపిస్తుంది. ప్రస్తుతం టీమిండియా ఉన్న ఫామ్ బలబలాల పరంగా చూస్తే పాకిస్తాన్ కనీసం పోటీ ఇవ్వగలిగితే అదే ఎక్కువ అని చెప్పుకోవాలి. మన జట్టు అన్ని విభాగాల్లో బలంగా కనిపిస్తుండగా పాకిస్తాన్ మాత్రం అన్ని విభాగాల్లో బలహీనంగా కనిపిస్తుంది. ముఖ్యంగా teamindia pace gun Jasprit Bumrah బౌలింగ్లో ఆరు సిక్స్లు కొడతాడని ప్రగల్భాలు పలికిన పాకిస్తాన్ ఓపెనర్ సయీం అయూబ్ లీగ్ దశలో ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ డక్అవుట్లు కావడం గమనార్హం. కనీసం సూపర్ ఫోర్లోనైనా అతను తన పరుగుల ఖాతా తెరుస్తాడేమో చూడాలి. ఇక రెండు జట్ల మధ్య గత రికార్డులు కూడా టీమిండియాకే అనుకూలంగా ఉన్నాయి. మొత్తంగా ఆసియా కప్ చరిత్రలో భారత్ పాకిస్తాన్ జట్లు ఇప్పటి వరకు ఇరవై మ్యాచ్లో తలపడితే అత్యధికంగా టీమిండియా పదకొండు గెలిచింది, పాకిస్తాన్ ఆరు మాత్రమే గెలిచింది. మూడింటిలో ఫలితం తేలలేదు. రెండు జట్ల మధ్య చివరిగా జరిగిన మూడు మ్యాచ్ల్లోనూ ఇండియానే గెలిచింది. ఇక టీ ట్వంటీ ఫార్మాట్లో ఇప్పటి వరకు రెండు జట్లు పద్నాలుగు మ్యాచ్లు ఆడాయి. పూర్తిగా ఆధిపత్యం చెలాయించిన టీమిండియా ఏకంగా పదకొండు మ్యాచ్లు గెలిచింది. పాక్ మూడింటిలో మాత్రమే గెలిచింది. చివరిగా జరిగిన మూడు మ్యాచ్ల్లోనూ ఇండియానే గెలిచింది. కాగా సూపర్ ఫోర్లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగే దుబాయ్ పిచ్ ఎలా ఉంటుందో మనం లీగ్ దశలోనే చూసాం. పేసర్లతో పోలిస్తే పిచ్ స్పిన్నర్లకు ఎక్కువగా అనుకూలిస్తుంటుంది. పరుగులను కట్టడి చేయడంతో పాటు స్పిన్నర్లు ఎక్కువ వికెట్లు తీస్తున్నారు. దీంతో ఇక్కడ రన్స్ చేయాలంటే స్పిన్నర్లను సమర్థవంతంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. టాస్ గెలిస్తే సెకండ్ బ్యాటింగ్ చేయడం కాస్త అడ్వాంటేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సెకండ్ బ్యాటింగ్ సమయంలో డ్యూ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి టాస్ గెలిచిన కెప్టెన్ ముందు బౌలింగ్ చేయడానికి ఇష్టపడొచ్చు. అయితే పాకిస్తాన్తో జరగబోయే ఈ మ్యాచ్కు teamindia ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండనుందో ఒక్కసారి మాట్లాడుకుందాం. ఓపెనర్గా అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ ఆడనున్నారు. వీరిద్దరిలో ఒక్కరు చెలరేగిన టీమిండియా ఈజీగా గెలుస్తుంది. వన్ డౌన్లో కెప్టెన్ suryakumar యాదవ్, నాలుగో స్థానంలో తిలక్ వర్మ ఆడనున్నారు. లీగ్ దశలో పాక్పై సూర్య, అభిషేక్, తిలక్ మంచి ఇన్నింగ్స్లు ఆడారు. సూపర్ ఫోర్లోనూ మరోసారి అలాంటి ప్రదర్శన చేయాల్సిన అవసరం ఉంది. ఇక ఐదో స్థానంలో వికెట్ కీపర్ సంజు సామ్సన్, ఆరులో శివం దూబే బ్యాటింగ్ చేయనున్నారు. ఏడో స్థానంలో పేస్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా, ఎనిమిదో స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్ ఆడనున్నారు. ఏకంగా ఎనిమిదో స్థానం వరకు బ్యాటింగ్ ఉండడం టీమిండియాకు చాలా పెద్ద బలంగా చెప్పుకోవచ్చు. ప్రధాన పేసర్గా జస్ప్రీత్ బుమ్రా ఆడనుండగా ప్రధాన స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి ఆడనున్నారు.
లీగ్ దశలో పాక్పై మన స్పిన్నర్లు మంచి ఆధిపత్యం చెలాయించారు. సూపర్ ఫోర్లోనూ అదే చేయాల్సిన అవసరం ఉంది. నా అంచనా ప్రకారం దాదాపుగా teamindia ఇదే ప్లేయింగ్ లెవెన్తో బరిలోకి దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పైగా లీగ్ దశలోనూ మన వాళ్ళు ఇదే ప్లేయింగ్ లెవెన్తో బరిలోకి దిగి పాక్ను చిత్తు చేశారు. దీంతో అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా, రింకు సింగ్, జితేష్ శర్మ మరోసారి బెంచ్కే పరిమితం కావాల్సి ఉంటుంది. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.